సర్వేలో. కల్పించాలి అంటే పోలవరం నష్ట పరిహారం కల్పించాలి, ఎంపడే పోలవరం నష్ట పరిహారం కలపాలి. కాంటూరు 4115లో కలపాలి, కాంటూరు 15లో, కాంటూరు 4115లో కలపాలి. చట్టి వీరాపురం గ్రామాలను కలపాలి. నిర్మాణం కలపాలి. మా గ్రామాలను R&R సర్వేలో కలపాలి. మా గ్రామాలను R&R సర్వేలో.
ఈ రోజున చట్టి గ్రామ పంచాయతీ నుంచి చట్టి వీరాపురం గ్రామాల నుండి మేము ఈరోజు ఐటీడీఏకి పోలవరం ముంపు బాధితుల న్యాయ పోరాటం అనే విధంగా మేము రావడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా గ్రామాలు ప్రతి సంవత్సరం మునిగి మా రైతులకు కానీ మా ఊళ్ళో ఉన్న వాళ్ళకి ఎటువంటి పనులు లేకుండా పోవడం వల్ల మాకు ఏ ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోవటం లేదని ఈ రోజున మేము తెలియజేయడానికి ఇక్కడ దాకా రావడం జరిగింది. అలాగే చూసుకుంటే 2022లో కూడా మా గ్రామాలు మచ్చుకు కూడా మాకే కనపడలేదు. ఇన్ని బాధలు పడుతున్నా ఏ అధికారి కూడా పట్టించుకోవటం లేదని చెప్పి ఎన్నోసార్లు అధికారులకు కానీ గ్రీవెన్స్లకు కానీ మేము ఎన్ని అప్లికేషన్లు పెట్టినా ఎవరు పట్టించుకోవట్లేదని ఈ రోజున రెండు గ్రామాల నుంచి అధిక సంఖ్యలో వెళ్తే ఈ రకంగా చూసి మా బాధని చూసి అధికారులు స్పందించి మాకు ఈ పోలవరం విషయంలో కాంటూరు 4115లో కలిపి మాకు న్యాయం చేస్తారని, ఖచ్చితంగా జరుగుద్ది అనే నమ్మకంతో ఈ రోజున మేమందరం ఇక్కడికి రావడం జరిగింది.
ఈ రోజున మా చట్టి గ్రామ పంచాయతీ, వీరాపురం, చట్టి రెండు గ్రామాలు ఉన్నాయండి. మాది ముంపు గ్రామం. 2022న కూడా మొత్తం మునిగి ఇల్లు కూడా కూలిపోయిన పరిస్థితి అండి. ఈ తిండి తిప్పలు లేకుండా గుట్టలెక్కి ఉన్నాము. ఈ రోజున ఇక్కడ రావాల్సి వచ్చింది అంటే మాకు 41.5లో కాంటూరులో చేర్చాలని మేము కోరుకుంటున్నామండి. మాకు న్యాయం జరగాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం మేము వరదల్లో ఇరుక్కొని పోయినా కూడా మేము ప్రభుత్వ దృష్టికి మా ఊరు చట్టి వీరపురం అనేది కూడా పేరు లేదు అనే విషయంకి వస్తే చాలా బాధాకరమైన విషయం అండి. మాకు ఎలాగైనా న్యాయం జరిగేటట్లు చూడాలని అధికారులను మేము వేడుకుంటున్నాం.
రోజు ఏప్రిల్ 16న మేము ఇక్కడ రావడం జరిగిందంటే మాకు ఇప్పుడే కాదు, కనీసం ఎప్పుడైనా ఇప్పుడు కనీసం ప్రభుత్వాలు మారినా కూడా మాకు ఈ ముంపు విషయాలు, ముంపు బాధ మాకు తప్పట్లేదండి. పోలవరం అంటే సబరి, సట్టి కలిసే ఉంది. అలాంటప్పుడు కూడా మీరు కనీసం నీటి సమస్య, నీటి కొలత తీసినా మాది బాగా డౌన్లోనే ఉంది. కాబట్టి దాన్ని మీరు ఖచ్చితంగా దాన్ని యాక్సెప్ట్ చేసుకొని మాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాం. అలాగే గ్రామం సట్టి, వీరాపురం ఈ రెండు గ్రామాలకి ఖచ్చితంగా న్యాయం చేస్తారని పూర్తి విశ్వాసంతో మేము ఇక్కడ రావడం జరిగింది. అలాగనే అప్పుడు మూడు సార్లు సర్వే చేసి మూడు సార్లు కూడా నోటీసులు ఇవ్వటం జరిగింది. అయినా మొన్న కూడా మేము గ్రీవెన్స్లో ఇస్తే దాన్ని కూడా మళ్ళా ఇక్కడ ఐటీడీఏ వాళ్ళు కూడా మాకు మెమోరాండం ఇవ్వటం జరిగింది. కొడేరు సర్వే అయిపోయంగానే చట్టి మేము వస్తామన్నారు. కనీసం సర్వే అయిపోయి కూడా నెల అవుతుంది. కనీసం మళ్ళీ మా ఊర్లో కూడా కనీసం దాన్ని గుర్తించట్లేదని ఆ బాధతో మా చట్టి వీరాపురం ప్రజలు చాలా బాధతో ఇక్కడ రావటం జరిగింది. కనీసం 1600-1700 కుటుంబాలు ఉంటాయి కాబట్టి వాటికి ఖచ్చితంగా మీరు న్యాయం చేస్తారని మీ దగ్గరకు వచ్చామని మేము ఈ అవకాశం మా ప్రజలందరూ ఇచ్చినందుకు నేను సెలవు తీసుకుంటున్నాను. జై.